ఒకప్పుడు ఆయుధం అంటే అణుబాంబే, కానీ ఇప్పుడు ఆహారమే ఆయుధం. ఆహారం ఎవరి దగ్గర ఉంటుందో వాడే గెలుస్తాడు. ఆహారాన్ని సృష్టించడానికి కావలసిన వనరులు ఉన్నవాడే యుద్ధ గతిని మార్చగలడు. అయితే ఈ వాస్తవాన్ని ఓ రకంగా చెప్పాలంటే భారత్ ఆలస్యంగానే గుర్తించింది. మనకన్నా ముందే చైనా గుర్తించిందని గమనించాలి. అయితే ఈ విషయాన్ని మన పాత పాలకులు పసిగట్టలేకపోయారు. కానీ మోడీ సర్కార్ చైనా కుయుక్తులను అవగాహన చేసుకుంటూ ఎత్తులు వేస్తోంది. చైనా వాడు మన అరుణాచలం మీద ఎందుకు కన్నేశాడో, వాడి అడుగులు ఎలా పడబోతున్నాయో అర్థం చేసుకున్న మోడీ అరుణాచల్లోని భౌతిక వాతావరణాన్ని సమూలంగా మార్చేశాడు. చైనా కదలికలను డేగ కళ్లతో గమనిస్తూ ఏ క్షణం ఏం జరిగినా రెస్పాండ్ అయ్యేలా సరంజామా సమకూర్చుకుంది భారత ప్రభుత్వం. ఈ క్రమంలో అసలు అరుణాచల్ ప్రదేశ్ను కబ్జా చేయడానికి చైనా వాడు ఎందుకు ప్రయత్నిస్తున్నాడు, అరుణాచల్ నుంచి వాడు ఆశించేదేంటి, మనం పొందేదేంటి, ఈ స్టోరీలో చూద్దాం.
అణుబాంబుని మించిన ఆహార ఆయుధం. అరుణాచల్ మీద చైనా కన్ను అందుకేనా? బ్రహ్మపుత్ర డైవర్షన్ ఎత్తులకు మోడీ చెక్ పెట్టేశారా? మనిషిని దారికి తెచ్చుకోవాలంటే ఆయుధం ఉపయోగించడం ఒక్కటే కాదు, ఆహారాన్ని ఉపయోగించడం అనే మరో ట్రిక్ కూడా ఉంది. ఈ ట్రిక్కును చైనా కొన్ని దశాబ్దాలుగా పాటిస్తోంది. కానీ మన దేశ గత పాలకులు మాత్రం ఆ విషయాన్ని ఏనాడు గుర్తించిన పాపాన పోలేదు. కానీ మోడీ హయాం మొదలయ్యాక చైనాను మినహాయించి దాని చుట్టూ ఉన్న దాదాపు అన్ని దేశాలను పర్యటించడం గమనించాలంటున్నారు పరిశీలకులు. మోడీ వేసిన ఈ ఎత్తుగడను మన దేశ రాజకీయ నాయకులకు గాని, సోకాల్డ్ జర్నలిస్టు మేధావులకు గాని ఇప్పటి వరకు అర్థం కాలేదు. కానీ మోడీ ప్రధాని అయ్యాక అరుణాచల్ ప్రదేశ్ మీద ఎందుకు కాన్సంట్రేట్ చేశారు అన్నది కాస్త తరచి చూస్తే అసలు విషయం బోధపడుతుంది. ఏ ఆహార రంగాన్ని కబ్జా చేసి దక్షిణాసియాను గుప్పెట్లో ఉంచుకోవాలని చైనా భావించి ఎత్తులు వేస్తోందో ఆ ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ చిత్తు చేస్తోంది మోడీ అండ్ టీం. ఈ క్రమంలోనే ఆయన టాప్ ప్రియారిటీలో ఈశాన్య రాష్ట్రాలు ఉండడం గమనించాలంటున్నారు పరిశీలకులు. ప్రపంచ రాజకీయాలను అమెరికా, ఐరోపా ఖండాలు శాసించేవి ఒకప్పుడు. అయితే అద్భుతమైన సహజ వనరులు పుష్కలంగా ఉన్న ఆసియా నుంచి చైనా, రష్యా కూటమి వంటి దేశాలు కూడా తీవ్రంగా పోటీపడి 5 అగ్రరాజ్యాల్లోని దేశాలుగా భుజకీర్తులు తగిలించుకోవడం గమనించాలి. అనేక సహజ వనరులు, మానవ వనరులు భారత్లో ఉన్నప్పటికీ మనం ఎక్కడా అగ్రరాజ్యాల దరిదాపుల్లోకి రాలేకపోయాం. కనీసం అలాంటి ప్రయత్నాలు కూడా జరగలేదు అన్నది చరిత్ర చెబుతున్న సత్యం. ఈ క్రమంలో మోడీ పాలన మొదలయ్యాక అలాంటి పాత చరిత్రను తిరగరాసే ప్రయత్నం జరుగుతూ ఉండడమే విశేషం. ముఖ్యంగా ఈ పోటీలో ముందున్న చైనా దూకుడుకు కళ్లెం వేసే ప్రయత్నాన్ని మోడీ అనేక మార్గాల ద్వారా అమలు చేస్తున్నారు. అందులో ఒకటే బ్రహ్మపుత్ర నది మీద పూర్తి ఆధిపత్యం సంపాదించుకునే ఎత్తుగడలు. బ్రహ్మపుత్ర నదిని పూర్తిగా తన ఆధీనంలోకి తెచ్చుకోవాలని చైనా గత దశాబ్దాలుగా ప్రయత్నిస్తోంది. చైనాను నమ్మిన ఆనాటి కాంగ్రెస్ పాలకులు డ్రాగన్కి వ్యతిరేకంగా ఒక్క నిర్ణయాన్ని కూడా తీసుకోలేకపోయారు. ఫలితంగా రక్షణ పరంగా అత్యంత కీలకమైన అరుణాచల్ ప్రదేశ్ మీద డ్రాగన్ కంట్రీ కన్నేసింది. పలు ప్రాంతాలకు చొచ్చుకుని వచ్చేసింది. రాజకీయ, భౌగోళిక రంగంలో నీరు, ఆహారం రెండూ శక్తివంతమైన ఆయుధాలుగా మారాయి. ఈ నేపథ్యంలో చైనా భారతదేశంపై ఆధిపత్యాన్ని సాధించాలని దీర్ఘకాలిక వ్యూహంలో భాగంగానే అరుణాచల్ ప్రదేశ్ను లక్ష్యంగా చేసుకుంది. చైనా ప్రపంచంలో అతిపెద్ద తయారీ కేంద్రంగా ఇప్పటికే స్థిరపడినప్పటికీ దాని దీర్ఘకాలిక లక్ష్యం మాత్రం ఆహారం, నీటి వనరులపై ఆధిపత్యాన్ని సాధించడమే. ఆహారం మీద ఆధిపత్యం వస్తే తప్ప అవతలి వ్యక్తి ఎన్ని షరతులు పెట్టినా అంగీకరించడు. ఆహారం మీద ఆధిపత్యం సంపాదించాలంటే నీటి మీద పట్టు సాధించాలి. మరోవైపు చైనాలో జనాభా ఒత్తిడి పెరుగుతుండగా నీటి వనరులు పరిమితంగానే ఉన్నాయి. పెరుగుతున్న ఆహార డిమాండ్ కారణంగా నీటి కొరత సమస్య కూడా తీవ్రంగానే ఉంది. దీన్ని పరిష్కరించడానికి రష్యాలోని బైకాల్ అనే సరస్సు మీద ఎక్కువగా ఆధారపడుతోంది. బైకాల్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సుగా ఉంది. మరోవైపు బ్రహ్మపుత్ర నది నీటి వనరులపైన చైనా దృష్టి సారించింది. బ్రహ్మపుత్ర నది అరుణాచల్ ప్రదేశ్లో 60% నీటి సేకరణ సామర్థ్యంతో భారత ఈశాన్య ప్రాంతంలో కీలక పాత్ర పోషిస్తుంది. అందుకే ఇది చైనాకు వ్యూహాత్మకంగా కీలకమైన ప్రాంతంగా భావిస్తోంది. బ్రహ్మపుత్ర నది చైనా ఆక్రమిత టిబెట్లో 2/3 భాగం, అంటే సుమారు 2900 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. అయితే ఈ ప్రాంతంలో నదిలోకి నీటి లభ్యత అనేది కేవలం 20% మాత్రమే. మిగిలిన 80% జలాలు భారతదేశంలో ముఖ్యంగా అరుణాచల్ ప్రదేశ్ భూభాగం నుంచే జరుగుతుంది. ఇక్కడ నది 60% నీటిని సమకూర్చుకుని వైశాల్యాన్ని పెంచుకుంటుంది. ఇక మిగిలిన 20% నీటిని అరుణాచల్ దాటిన తర్వాత సమకూర్చుకుంటుంది. ఈ క్రమంలో ఎంతో ముందు చూపుతో, మరెన్నో కుట్రలతో అత్యంత విలువైన భారత భూభాగం మీద ఆధిపత్యం సాధించాలన్న దీర్ఘకాలిక లక్ష్యంతోనే చైనా టిబెట్ను ఆక్రమించేసింది. అంటే టిబెట్ తర్వాత అరుణాచల్ను ఆక్రమిస్తే 80% జలాలు చైనా ఆధీనంలోకి వెళ్లిపోతాయి. ఈ హైడ్రోలాజికల్ డేటా కారణంగానే చైనా అరుణాచల్ను లక్ష్యంగా చేసుకోవడానికి కారణమవుతోంది. అరుణాచల్పై నియంత్రణ సాధిస్తే చైనా బ్రహ్మపుత్ర నీటిపై గణనీయమైన ఆధిపత్యాన్ని సాధించగలదు. ఇది భారత్, బంగ్లాదేశ్లలోని మిలియన్ల కొద్దీ ప్రజల జీవనాధారాన్ని ప్రభావితం చేస్తుంది. అలాంటి నియంత్రణ సంపాదించాక డ్రాగన్ తన విశ్వరూపాన్ని ఖచ్చితంగా చూపుతుందంటారు అంతర్జాతీయ నిపుణులు. అరుణాచల్ మీద నియంత్రణ సాధిస్తే భారత్లోని ఈశాన్య ప్రాంతాలను ఇతర రాష్ట్రాల నుంచి చైనా వేరు చేయగలదు. ఆ తర్వాత భారత రక్షణ వ్యవస్థలు కూడా నిర్వీర్యమైపోతాయి. అరుణాచల్ను ఆక్రమించడం ద్వారా చైనా ఆసియా ఖండంలో తన భౌగోళిక, రాజకీయ ఆధిపత్యాన్ని విస్తరించగలదని భావిస్తోంది. చైనా యొక్క Belt and Road Initiative BRI project ద్వారా ఆసియా ఖండంలోని తూర్పు చైనా నుంచి Tibet, Bharat, Pakistan, Afghanistan, Iran వరకు విస్తరించే ఒక అతి భారీ ఆర్థిక, రాజకీయ నెట్వర్క్ను సృష్టించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ వ్యూహంలో అరుణాచల్ అత్యంత కీలకమైన భూభాగం. ఇది బ్రహ్మపుత్ర నీటి వనరులను నియంత్రించడమే కాకుండా భారతదేశంపై రాజకీయ ఒత్తిడిని పెంచే అవకాశాన్ని అందిస్తుంది. అందుకే దశాబ్దాలుగా అరుణాచల్ను ఆక్రమించే కుయుక్తులకు తెగిస్తోంది డ్రాగన్ కంట్రీ.
తన లక్ష్య సాధనలో చైనా మరో దారుణమైన కుయుక్తిని కూడా అమలు చేయడానికి ప్రయత్నిస్తోంది. భారత్ సైనికాధిపత్యం కంటే ఇక్కడున్న రాజకీయ పార్టీల ప్రాక్సీల ద్వారా కంటికి కనిపించకుండా నియంత్రణ సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. భారత్లో తనకు అనుకూలమైన ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడం ద్వారా చైనా యుద్ధం లేకుండానే భారత నీటి, ఆహార వనరులపై నియంత్రణ సాధించాలని భావిస్తోంది. ఇందులో భాగంగానే బ్రహ్మపుత్ర నదిని ఆనాటి కాంగ్రెస్ పాలకులు మాత్రమే కాక నేటి కాంగ్రెస్ పెద్దలు కూడా లైట్ తీసుకుంటున్నారన్న వ్యాఖ్యలు బలంగా వినిపిస్తున్నాయి. 1947 నుంచి కాంగ్రెస్ ప్రభుత్వాలు బ్రహ్మపుత్ర నది వంటి వనరులను సమర్థవంతంగా ఉపయోగించుకోవడంలో విఫలమైపోయాయి. క్రమంగా ఆ ప్రాంతంలో చైనా సైనికపరంగా బలపడటానికి అక్కడ కాలనీల వంటివి నిర్మించడానికి అవకాశం ఇచ్చారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇక మోడీ సర్కార్ చైనా ఆకాంక్షలకు అడ్డుపడుతోంది. ఇదే ఇప్పుడు చైనాకు సవాలుగా మారింది. మోడీ ప్రభుత్వం ఈశాన్య ప్రాంతాల అభివృద్ధి, సైనిక బలోపేతం, జలవనరుల నిర్వహణపై దృష్టి సారించింది. పాకిస్తాన్తో ఉన్న ఇండస్ వాటర్ ట్రీటీ IWTపై మోడీ సర్కారు దృఢమైన వైఖరి చైనా పాకిస్తాన్లకు బలమైన సంకేతంగా మారింది. IWT రద్దు ద్వారా భారత్ తన నీటి వనరులపై పట్టు బిగిస్తూ నియంత్రణను బలోపేతం చేసుకుంటోంది. ఇది చైనా వ్యూహాలకు ఎదురుదెబ్బగా పరిణమిస్తోంది. ఈ వ్యూహాత్మక చర్య ఆసియాలో నీటి, ఆహార యుద్ధంలో భారత్కు బలమైన స్థానాన్ని ఖాయం చేసిందంటున్నారు పరిశీలకులు. అరుణాచల్ను పూర్తిగా కబ్జా చేయడం ద్వారా అనుకున్న లక్ష్యం అందుకోవాలి అనుకుంటున్న చైనా 1959లో లాంగ్జూ ప్రాంతంలో భారతీయ అస్సాం రైఫిల్స్ పోస్టును ఆక్రమించింది. ఈ ఘటనలో రెండు భారతీయ బలగాల హత్యలు జరిగాయి. ఇప్పటికీ ఈ ప్రాంతం చైనా నియంత్రణలోనే ఉందంటారు నిపుణులు. ఇక 1962లో సైనో ఇండియన్ వార్లో అరుణాచల్ ప్రదేశ్లో గణనీయమైన భూభాగాన్ని, అంటే సుమారు 40,000 చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని ఆక్రమించింది. ఈ ఆక్రమణ తాత్కాలికమే అయినప్పటికీ కొన్ని ప్రాంతాలు చైనా నియంత్రణలోనే ఉన్నాయంటారు. 32 రోజుల యుద్ధం తర్వాత చైనా ఏకపక్షంగా కాల్పుల విరమణ ప్రకటించి వ్యూహాత్మకంగా వెనక్కి తగ్గింది అంటారు. 1980 నుంచి 2020 వరకు సుమారు 50 నుంచి 60 కిలోమీటర్ల లోపలికి చైనా బలగాలు చొచ్చుకొని వచ్చాయంటారు అధికారులు. 2011 నుంచి 2023 వరకు చైనా సుమారు 2500 చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని ఆక్రమించినట్లు భావిస్తున్నారు. చిన్న చిన్న ఆక్రమణలు, అవుట్పోస్టుల నిర్మాణం, చైనా నుంచి మనుషుల్ని రప్పించి చిన్న గ్రామాలను స్థాపించడం ద్వారా ఇలాంటి ఘటనలు జరిగాయంటారు. అరుణాచల్లో అనేక చోట్ల చైనా తాత్కాలిక షెల్టర్లు నిర్మించడం, స్థానిక ప్రజల్లో కలిసిపోవడం వంటి చర్యలకు తెగిస్తోంది. దాన్ని అడ్డుకునేందుకే భారత్ కొంతకాలంగా తీవ్రంగా పనిచేస్తోంది. భారత్లోని 90,000 చదరపు కిలోమీటర్ల భూభాగం మీద ఆధిపత్యం ఉందని చైనా క్లెయిమ్ చేస్తోంది. కానీ అది తప్పని, గతంలో ఆక్రమించిందే తప్ప ఆ తర్వాత అలాంటి అవకాశాలు మన సైన్యం ఇవ్వలేదంటారు నిపుణులు. కానీ దీనిపై అధికారిక సమాచారం మాత్రం లేదు.
మొత్తానికి చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఇరాన్ వంటి దేశాలను కవర్ చేస్తూ భారత్ను కబ్జా చేయాలనే కుట్రబుద్ధిని మోడీ సర్కార్ గుర్తించి అది ముందుకు సాగకుండా బలమైన చర్యలు చేపడుతోంది. బ్రహ్మపుత్ర నదిని నిర్లక్ష్యం చేయకుండా అరుణాచల్ను నిఘా కళ్లతో పరిరక్షిస్తోంది. operation sindoor తర్వాత తన బలమేంటో తెలిసొచ్చిన చైనా ఇప్పుడు అనవసరంగా కాలు దువ్వేందుకు సాహసించదు అన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇదే అదునుగా భారత్ మరింత వ్యూహాత్మకంగా పట్టు బిగిస్తోంది.